హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ బ్రాడ్గా ఉండి భుజాలు జారకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. మరీ నెక్ డీప్గా ఉండదు కానీ బ్రాడ్గా ఉంటుంది, కానీ భుజాలు జారవన్నమాట. దీనికోసం నేనైతే 80 సెంటీమీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నా దగ్గర 80 సెంటీమీటర్లు మొత్తం లేదనమాట, సగం పీసెస్ కింద తీసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ కోసము కొంచెం పీసు, బాడీ పార్ట్ కోసం ఇంకొక పీస్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఎడ్జెస్ అనేవి నీట్గా తీసేసానండి. ఎల్ స్కేల్ సహాయంతో అయితే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేశాం కదా, ఇది వచ్చేసి నెట్ క్లాత్ అండి. అయితే పైపింగ్ కానీ లేదంటే నేను పట్టి కానీ ఏం వేయట్లేదు, జస్ట్ డబుల్ ఫోల్డింగ్ చేసేద్దామని చెప్పేసి ఒక 1 ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. అయితే 1 ఇంచ్ కన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఒక 1 ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. అంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 6 మీద దగ్గర దగ్గర 7-8 గీతల దాకా వచ్చిందండి. 6 మీద 7 గీతలు 9 గీతలు వచ్చింది, అంటే 6వ నెంబర్ అనే అర్థము. పాతొక 3 ఇంచులు అనేది చంకడౌన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా క్రాస్గా 6 మీద 9 గీతలకి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ లూజ్ కూడా కింద ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. 2 ఇంచులు అనేది పక్కా ఏం కాదు, మీ దగ్గర క్లాత్ లేకపోతే 1.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు, కానీ 2 ఇంచులు తీసుకుంటే బాగుంటుంది. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ వేయండి. ఈ లైన్ దగ్గర నుంచి క్రాస్గా ఈ 6వ నెంబర్తో వచ్చింది కాబట్టి 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ తీసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచ్, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఇంత అంత అని ఏం లేదు, ఏ సైజు వాళ్ళకైనా ఇది ఫిక్స్డ్ అనమాట. ఇలా షేప్ అయితే తిప్పేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది నీట్గా కట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అంతే, ఎంత బాగుంది చూసారా.
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇదైతే సరిపోదు, బ్యాక్ పార్ట్కి పక్కన పెట్టేసి ఇంకో క్లాత్ తీసుకుంటాను. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఏమో హుక్స్ వస్తాయి, వెనకాలేమో మొత్తం క్లోజ్ ఉంటుంది అనమాట. దీన్ని ఫ్రంట్ ఓపెన్ అంటారు. అందుకనే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగే నేను చూపించినట్టు. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు కింద పట్టీకి క్లాత్ కావాలి కదా మనకి ఎగస్ట్రా, దానికోసం అనమాట. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే 6 మీద 9 గీతలు కదా, 7 ఇంచులు అనుకోండి. దీనికి 1 ఇంచ్ కప్పితే 8 ఇంచులు వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ తెలియాలి అంటే మాత్రం కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మీకు ఈజీగా బ్లౌజ్ హైట్ అనేది ఖర్చులతో కలిపి వస్తుంది. నెక్ డీప్ తెలియాలంటే ఏం అవసరం లేదు. నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫుల్ చెస్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా 8 ఇంచులని, దీనికి ఒక మార్కింగ్ వేసుకుని ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసుకో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ 2 ఇంచులు తీసుకోండి. ఓకేనా? 2 ఇంచులు నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు. ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు, కింద 3 ఇంచులు తీసుకోవాలి. పైన 2 మీద ఒక గీత తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఆ క్రాస్గా లైన్ వేసేసేయండి బ్రాడ్గా రావడానికి అనమాట. లేదు మాకు అంత బ్రాడ్ వద్దంటే కింద 2.5 తీసుకోండి, పైన 2 మీద ఒక గీత తీసుకుని కింద 2.5 తీసుకోండి. చిన్న సైజు షోల్డర్ ఎంత అంటే మనం పావు ఇంచు ఖర్చు ఉంచాం కదా నెక్ దగ్గర, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు కానీ ఎక్కువ రాకూడదండి, అది చూసుకోవాలి మెయిన్ మీరు. ఈ 5 ఇంచులు నెక్ వచ్చేసి 2 మీద ఒక గీత, మిగతాదంతా కూడా మనం చిన్న సైజు షోల్డర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలాగా ఓకేనా? అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఈ కింద కూడా 5 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం 5.5 ఇంచులు అనేది సరిపోతుందో లేదో అనేది చంక డౌన్ చూసుకోవాలి మనం. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఇలా 1.25కి మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకు వచ్చిందా లేదా ఆర్మ్ లూజ్ అనేది నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి 28 ఇంచులు, నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 ఇంచులు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ చంక దగ్గర కూడా అంతేనండి.
చంక దగ్గర కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి మన వైపు కాదు, ఆపోజిట్లో పెట్టాలి. ఇక్కడ నాకు జాయింట్ పడుతుంది, నాకు మిగిలింది కదా క్లాత్, ఆ జాయింట్ వేసేస్తాను. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇక జాయింట్ వేసుకుని వస్తానండి. జాయింట్ వేసేసుకుని అప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా నీట్గా లైన్ వేసేసుకున్న తర్వాత మాత్రమే మనం జాయింట్ పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేద్దాము. కోరాస్ మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా జాయింట్ వేసుకొచ్చేసాను. కోరాస్ మన వైపుకు ఉండి మనం తీసుకున్న అంటే మనం కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ క్రాస్గా పెట్టుకునేటప్పుడు ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కోరాస్ మన వైపుకు ఉన్నాయి కదా, అక్కడ మన బ్యాక్ పార్ట్ నెక్ అనేది రావాలి, మనకు ఆపోజిట్లో చంక రావాలి. ఇలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఈ సైడ్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, మన వైపు కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్ని కట్ చేసేద్దాం. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇప్పుడు front part height, front part neck ఈ రెండు చూసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా నెక్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు ఎంత కావాలో దాంతో కలిపే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకైతే 10.25 వచ్చింది.
ఇక్కడ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేశాను, ఎందుకంటే మన ఆది బ్లౌజులు కూడా వదిలేసే కదా కొలుచుకున్నాం. ఇక్కడ 10.25కి మార్కింగ్ వేశాను. ఇక్కడ చూసారు కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ వచ్చిందో, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ బాగా తక్కువ ఉందన్నమాట. అందుకనే అంత షేప్ అనేది బాగా నిలబడుతుంది, వాళ్ళకి నిలబడాలి, బాగా షేప్ అనేది నిలబడాలి. అందుకని చెప్పేసి వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇంత తక్కువ ఉందన్నమాట. అందుకని బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేయకూడదండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కింద నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మిగతాదంతా కూడా సైడ్ జాయింట్కి వెళ్ళిపోతుంది. షేప్ బెల్ట్ కూడా చిన్నగా కనిపిస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టుకోండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా అంతే. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని చూడండి, ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూస్తే నాకు 6.5 ఇంచులు అయితే వచ్చింది. 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోమని చెప్తా ఉంటాను కదా. పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలండి. పైన ఫస్ట్ లైన్ నుంచి 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా ఒక లైన్ వేసుకోండి, ఇలా క్రాస్గా, ఓకేనా. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని నెక్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి 2 ఇంచులు, మన వైపు నుంచి 2 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి మన ఆది బ్లౌజ్లో. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసుకుని మూడో డాట్ కూడా మార్కింగ్ వేసుకోండి. సో ఇక్కడ చూడండి ఇలా క్రాస్గా వస్తుంది. ఎందుకో తెలుసా, వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా, మరి సైడ్ జాయింట్ దగ్గర మరీ అంత షేప్ బెల్ట్ వస్తే వాళ్ళకి నచ్చదనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా క్రాస్గా అయితే తీసుకుంటాను. చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఈ మెథడ్లో. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. అందుకని మీరు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది జడ్జ్ చేయకూడదండి. అంటే 2 ఇంచులు ఫోల్డింగ్ చేస్తారు కదా బ్యాక్ పార్ట్ ఆధారంగా, దానివల్ల అంటే ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోయి ఫ్రంట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. అందుకనే చేయకూడదు. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి.
అయిపోయిందండి. ఇది ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. హైట్ అనేది కరెక్ట్గా సైడ్ జాయింట్కి ఎంత వస్తుంది, ఎంత షేప్ బెల్ట్ తీసుకోవాలి మనం అనేది. ఇలా పెట్టేసుకుని పైనుంచి ఒక పావు ఇంచు టేప్ వదిలేస్తే నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. సో ఈ 2.5 ఇంచులు అయితే మనం మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని పొడుగు వచ్చేసి ఒక 10 ఇంచులు 10.5 ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. ఒక 10 ఇంచులు తీసుకోండి పొడుగు వచ్చేసి. ఇలాగా 10 ఇంచులకి మార్కింగ్ వేశాను. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసుకుని ఈ ఉక్సు పట్టి వైపుకి హైటు, షేప్ దగ్గర కూడా సేమ్ అలాగే ఒక హాఫ్ ఇంచ్ టేప్ని వదిలేసుకోవాలి. కింద పైన ఖర్చులు కావాలి కదా, అందుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్టు కటింగ్ చేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. దీనిపైన ఇంకొక లేయర్ కట్ చేద్దామండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నెక్ బ్రాడ్గా రావాలి అంటే నెక్ కింద విడత ఎక్కువ ఇవ్వాలి. పైన విడత ఎక్కువ ఇస్తే భుజాలు జారిపోతే బ్యాక్ పార్ట్ అదనంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అస్సలు చేయకూడదు. అలా చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.